హే గాయ్స్, ఈరోజు ఒక మంచి స్నాక్ చేసుకుందామా? జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో, బ్రెడ్ అండ్ పొటాటోతో. సో ఫస్ట్ బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టుకోవాలి. సో మీన్వైల్ బ్రెడ్ని పౌడర్గా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఈలోపు బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఇలాగా. సో తర్వాత ఈ బ్రెడ్ని ఏం చేయాలంటే కొంచెం వాటర్లో డిప్ చేసి ఆ వాటర్ అంతా ఫిల్టర్ చేసి ఒక బౌల్లో వేసుకుందాం. సో ఇలాగా మేము ఒక 4 to 5 pieces వరకు ఇలానే చేసుకున్నాం. తర్వాత ఈ బంగాళదుంప అంతా దానిలో వేసేసి సో మెత్తగా మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా అండ్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ సేమ్ బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ ఏంటి అంటే ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఆయిల్ అనేది తక్కువ పీలుస్తుంది అనమాట. ఇప్పుడు ఆ రౌండ్ బాల్స్ అనేవి ఈ బ్రెడ్ పౌడర్లో ముంచి ఈ అన్ని బాల్స్ కూడా వేసుకున్న తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించాలన్నమాట.
వావ్, కొత్త కొత్త ఆడుతుంది.
వేయించినవి పక్కకి ఒక ప్లేట్లో తీసుకుంటాం. సో మన క్రిస్పీ పొటాటో బాల్స్ రెడీ ఇప్పుడు. సో దీన్ని టమాటో సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే సూపర్గా ఉంటుంది ఈ వెదర్లో. సో మీరు కూడా ట్రై చేయండి. And like, share and subscribe.